Hi friends, welcome to our channel. అమ్మాయి గారు సీరియల్ లేటెస్ట్ ప్రోమోలోకి వెళ్తే రాజు రూపకి మొత్తం నిజం చెప్పేసిన తర్వాత ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. రూప అంటుంది, రాజు వెంటనే ఈ విషయం నాన్నకి వెళ్ళి చెప్పొద్దాం పదా అని చెప్పి అనటంతో ఇంట్లో అందరూ కూడా బయలుదేరి ప్రతాప్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. బంటి బయటికి వెళ్ళి రండి రండి అందరూ తొందరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక వ్యాన్ వస్తుంది. అందులో కొంతమంది మనుషులు ముసుగు వేసుకొని బంటిని ఒక్కసారిగా ఆ వ్యాన్లోకి ఎక్కించుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాజు, రూప ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. బంటి బంటి అంటూ అరుస్తూ సగం దూరం పరిగెడతారు. రాజు బండేసుకొని వస్తాడు. ఇక రూప, రాజు ఇద్దరు కూడా ఆ వ్యాన్ని ఫాలో అవుతూ బంటి వెనకాలే వెళ్తూ ఉంటారు. బంటి అయితే నాన్న నాన్న అంటూ హెల్ప్ చేయి అని అరుస్తూ ఉంటాడు. ఇక బంటిని బలవంతంగా ఎత్తుకెళ్ళిపోతూ ఉంటారు. ఒక ఫారెస్ట్లోకి తీసుకువెళ్ళిపోతారు. రాజు, రూప వెనకాతలే బండి మీద ఫాలో అయ్యి వెళ్తూ ఉంటారు. బంటిని ఎత్తుకెళ్ళిపోతారు లోపలికి. ఇక ఒక్కసారిగా వెనకాతల రాజు, రూప పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు ఆ ఫారెస్ట్లోకి. ఒక చోట ఒక గది కనిపిస్తుంది. అందులో మిర్రర్లో నుంచి చూస్తూ ఉంటాడు రాజు. ఆ గదిలో మందారానికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మంచం మీద పడి ఉంటుంది. అది చూసి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బంటిని, మందారాన్ని రాజు, రూప ఎలా కాపాడతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.